Sheetal madam ఒక ఎక్సర్సైజ్ ఇచ్చారు. ఒక ఫ్రూట్ని ఒక ఎయిట్ మినిట్స్ అట్లు ఆస్వాదిస్తూ తినడానికి ఒక ఎక్సర్సైజ్ లాగా ఇచ్చారు. ఈ ఫ్రూట్ తింటూ ఉంటే ఒక కాన్సెప్ట్ ఆఫ్ పత్రిజీది గుర్తొచ్చింది. సో how is giving, ఒక గివింగ్ అనే నేచర్ ఎలా ఉంటుంది అనేది ఈ ఫ్రూట్ నేర్పిందండి. ఇప్పుడు ఎవరైనా మామూలుగా ఏదన్నా పీల్ చేసినా ఎవరికైనా గిచ్చినా పెయిన్ ఉంటుంది. బట్ ఈ ఫ్రూట్ తింటూ ఉంటే అది ఎంత హ్యాపీగా ఇస్తుందో, అరే నన్ను తింటున్నారు ఒకరు, ఒకరికి నేను హెల్ప్ అవుతున్నాను అనే ఆ హ్యాపీనెస్తో ఇస్తుంది. అంత స్వార్థం లేకుండా హ్యాపీనెస్ ఎలా ఉంటుంది అంటే ఇవ్వటంలో ఉంది, ఇవ్వటంలో ఆ హ్యాపీనెస్ ఉంది అని ఆ నేచర్ నేర్పిస్తుంది మనకు. సో ఇట్లా సార్ని చూస్తే సార్ కూడా ఎప్పుడు ఇంతే, పత్రి సార్ ఏ ఉంటే అవి చేస్తూనే ఉంటారు. ఎవరన్నా ఇప్పుడు సన్ గ్లాసెస్ ఇచ్చారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇంకెవరన్నా కనిపిస్తే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఏం లేదా ప్రేమను పంచుతారు, ఏం లేదా జ్ఞానం పంచుతారు, meditation పంచుతారు. అట్లా అంత హ్యాపీగా ఆయన ఎలా ఉండగలుగుతున్నారు అని అంటే ఇవ్వటంలో, ఆ ఇవ్వటంలో హ్యాపీనెస్ పొందుతున్నారు. ఎట్లయితే నేచర్ ఆ హ్యాపీనెస్ పొందుతుందో ఇవ్వటంలో, అదేవిధంగా సారు ఉంటున్నారు నేచర్తో పాటు ఇవ్వటానికి. సో మనం నేర్చుకోవాల్సింది ఈ ఎక్సర్సైజ్లో ఇవ్వటంలో ఉన్నంత ఆనందం ఇంకా దేంట్లో ఉండదు అనేది అనిపించింది. Thank you Sheetal madam for giving that kind of an experience. Thank you.
P M C masters అందరికీ ఆహ్, ఈరోజు ఒక ఎక్స్‌పెరిమెంట్ చేసాం మేము ఆహ్, మాస్టర్ శీతల్ గైడెన్స్‌తో. ఒక ఫ్రూట్‌ని దాని స్కిన్ పీల్ చేసి దాని యొక్క లోపల ఉన్న పదార్థాన్ని eight to ten minutes enjoy చేస్తూ ఆ ఫీలింగ్‌ని ఎక్స్‌పీరియన్స్ అవ్వమని చెప్పారు. అది మేము చేశాము. సో, అర్థమైంది ఏంటంటే నేచర్ గివ్స్ ఫ్రూట్స్ కదా! ఆ నేచర్‌కి ఎంత, ఇందాక శ్రీకాంత్ గారు చెప్పినట్టు నేచర్ ఎంత మ్యాన్‌కైండ్‌కి ఎంత చేస్తుంది. నేచర్ నుంచి ఎంతో నేర్చుకునేది ఉంది. ఎంతో మాధుర్యాన్ని, ఎంతో బలాన్ని, ఎంతో నరిష్‌మెంట్‌ని మనందరికీ ఎంత ప్రొవైడ్ చేస్తుంది అనే మెసేజ్ మనకు కన్వే చేసింది. మనం కూడా వీలైనంతగా మ్యాన్‌కైండ్‌కి if you are in a position to help in any possible means చేయాలి అనేది ఒక మెసేజ్ అందినట్టుగా అనిపిస్తుంది. Thank you.
నమస్కారం అందరికీ. అది ఆస్వాదిస్తున్నంత సేపు నేచర్ మనకి ఎంత మంచి గిఫ్ట్ ఇచ్చింది మనకి. ఇంత టేస్టీ ఇవి అన్నీ అనే ఆలోచనే కలిగింది. అండ్ తెలియకుండానే ఆ సెవెన్ మినిట్స్ గడిచిపోయింది నాకు. I felt good. Thank you.
P M C ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇందాక ట్రెక్కింగ్ చేసి పైకి వచ్చేటప్పుడు హగ్ చేసుకున్నప్పుడు ట్రీని నాలెడ్జ్ ఇవ్వమని అడిగితే అదేం చెప్పింది అంటే, దాని రూట్స్ లోపల ఎంత బలంగా ఉన్నాయో మనం కూడా భూమి మీద అంత బలంగా రూట్స్ పెంచుకుంటూ పోతే మన తను ఆక్సిజన్ ఎలా ఇస్తుందో మనం కూడా జ్ఞానాన్ని అలా పంచగలుగుతాము అని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది. సో ఇప్పుడు ఈ ఫ్రూట్ శీతల్ మేడం ఇచ్చిన తర్వాత సో అది ఫస్ట్ సిప్తోనే నాకు అది అమృతం, ఎప్పుడు లైఫ్లో ఎప్పుడు ఇంత టేస్ట్ చూడలేదు అనిపించింది. <laughs> సో అది తింటూ తింటూ లాస్ట్లో ఓకే ఈ గింజ ఉంది కదా, ఈ గింజ నుంచి నేనేం నేర్చుకోగలను అని అనుకున్నాను. సో అప్పుడు ఆ గింజ చెప్పింది, సో మీరు ఇక్కడికి వచ్చి ఈ భూమి మీద జ్ఞానాన్నంతా మీరే నేర్చుకోవటం కాకుండా అందరికీ పంచి ఇక్కడే వదిలేసి, సో దాని ద్వారా ఫ్యూచర్ జనరేషన్ కూడా ఈ అనుభవాలు జ్ఞానాలు పొందటానికి అవకాశం ఉంటుందని నాకు అట్లా అనిపించింది. So thank you so much Sheetal madam. <laughs> Thank you everyone.
Hello again masters. Sheetal master ఒక చిన్న meditation చేయించారు మా చేత. ఒక లిచ్చీ ఫ్రూట్ని ఇచ్చారు. ఆ లిచ్చీ ఫ్రూట్ని ఒలుస్తూ తింటున్నప్పుడు నాకు ఒక పోయట్రీ లాగా అనిపించింది. Everything is a mystical experience. బయట నుంచి చూస్తే జస్ట్ ఒక వస్తువులాగా చూస్తే అది వస్తువే, కానీ దాన్ని పీల్ చేసి చూస్తే లోపల ఎంత స్వీట్నెస్ ఉంటుంది, లోపల మనకి ఎంత జ్యూస్ ఉంటుంది, మనం ఆస్వాదించడానికి ఎన్నో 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 you know details ఉంటాయి అన్న ఒక చిన్న అర్థం అనిపించింది నాకు, మీనింగ్ కనిపించింది. It also symbolizes to me, ఒక పండు అనేది it symbolizes the truth that you know how sweetly you can service to yourself and service to others by tree. ఒక చెట్టు మనకి ఒక ఫ్రూట్ ఇచ్చినప్పుడు అది తనకి సర్వీస్ చేసుకుంటోంది, అది తన ప్రవృత్తి. తనలో ఉన్న ఉనికినంతా ఒక సీడ్ రూపంలో పెట్టి దానికంతా ఒక పోషణ రంగరించి, ఒక నర్చర్ రంగరించి, ఒక స్వీట్నెస్ రంగరించి, ఒక జ్యూస్ రంగరించి మనకు అందిస్తోంది. నువ్వు తిను, ఆస్వాదించు, ఎంజాయ్ చేయి, నర్చర్ చేసుకొని బాడీని, get all the juice with for for your body, but then also help me you know spread. నా సీడ్ని వెళ్ళి నాటు, నాకు సీడ్లోంచి నేను కూడా ఇంకొక చెట్టు రావాలి నా నుంచి అన్న ఒక చిన్న ఆ కోరిక, తన కోరిక, తన కోరికని తీర్చే వాళ్ళ అందరి కోరిక తీరుస్తూ ఒక బ్యూటిఫుల్ పోయం లాగా, పోయట్రీ లాగా అనిపించింది. ఇది సడన్గా అనిపించింది నాకు. So thanks to Sheetal master for bringing us this moment of awareness and also sweetness, a poetry like sweetness into this moment in meditation. Thank you.
ఈ ఎక్స్‌పెరిమెంట్ గురించి నేను ఎక్స్‌పీరియన్స్ చేసింది, ఒక తల్లి ఎంత జాగ్రత్తగా తన లోపల దాన్ని కాపాడుతది అని. అంటే ఆ లిచ్చీ ఫ్రూట్ అనేది బయట గరుగ్గా ఉంది. ఆ గరుకు చూసి అంటే ఆహ్, హ్మ్, ఏం నేర్చుకోవాలి? ఆహ్, సో, ఆహ్, ఆ లోపల ఒక లేయర్ తీయంగానే ఇంకొక పల్చటి లేయర్ ఉంది. ఆహ్, దాని లోపల నుంచి జ్యూస్ బయటకొస్తున్నప్పుడు అది ఎంత ప్రేమగా అందిస్తుంది, ఆస్వాదన ఎలా ఆస్వాదించాలి జీవితాన్ని అనేది దీన్ని చూసి బాగా నేర్చుకున్నాను. అయితే డే టు డే లైఫ్‌లో పరిగెత్తుకుంటూ తినడము, పరిగెత్తుకుంటూ అన్నీ పరిగెత్తుకొని, పరిగెత్తుకొని అసలు తిన్నామా, బ్రేక్‌ఫాస్ట్ తిన్నామా అన్నట్టు ఒక్కొక్కసారి అనిపించేది. కాకపోతే దీంట్లో నేర్చుకున్నది ఏందంటే, మనకిష్టమైంది, మన ఇష్టమైన వాళ్ళు ఎవరైనా వస్తారు. వెళ్ళేటప్పుడు బాధేస్తది. ఎందుకేస్తది? నువ్వు ఆ మూమెంట్‌లో కంప్లీట్‌గా అవేర్‌గా ఉంటే you are you enjoy, you take the essence of each and every tiny ఆహ్, part of it. Then ఆ పెయిన్ అనేది ఉండదనేది అర్థమైంది. Thank you.
Thank you masters. మా ఎక్స్‌పీరియన్స్ అన్నీ ఓపికగా వింటున్నందుకు. Thank you Sheetal for the this new concept. ఈరోజు నేను ఆ ఫ్రూట్‌ని పట్టుకున్నప్పుడు నాకొక అది కాన్సెప్టా? లేకపోతే నా నేను నన్ను తెలుసుకున్నానా? అందరికీ తెలిసిన కాన్సెప్టే. బట్ అది దాన్ని ఒక డిఫరెంట్ వ్యూలో చూసాననిపించింది. ఆ ఫ్రూట్‌ని పట్టుకున్నప్పుడు ఆ ఫ్రూట్ నేనైపోయినాను. దాన్ని పీల్ చేస్తున్నప్పుడు ఒక్కొక్క లేయర్, ఒక్కొక్కటి ఒక్కొక్క పొర తీస్తున్నప్పుడు నాలోని అంటే ప్రతి ఒక్క బ్లాక్స్‌ని కానీ, నెగటివిటీని కానీ అన్ని లేయర్స్‌ని ఒక్కొక్క లేయర్‌లో తీసాననిపించింది. ఆ తర్వాత ఫ్రూట్ పార్ట్‌ని కొంచెం కొంచెం తింటున్నప్పుడు so, I am energizing myself అనిపించింది. ఎనర్జీ మొత్తము ఆ ఫ్రూట్ అంతా తిన్నాక సో, అంతా మనము ఆ స్టేజ్‌కి వెళ్ళాలి. అంటే అంత హై ఎనర్జిటిక్‌గా అయిపోవాలి. ఆ ఫుల్ ఎనర్జీ తోటి ఉండాలి అన్న ఆ ఫీల్ వచ్చింది. అంటే ఎండ్‌లెస్ స్టేట్. సీడ్ అయిపోవాలి. సీడ్ అంటే ఏంటి అంటే అది సీడ్ అని మనం అనుకుంటాం, పాటేస్తాం మనం. కానీ దాని నుంచి అది మళ్ళీ మనం ప్లాంట్ చేసినప్పుడు అలా మనం ఒక హై వైబ్రేషన్ మోడ్‌కెళ్ళి మనల్ని మనం ప్లాంట్ చేసుకున్నప్పుడు మళ్ళీ అది చిగురించి లీవ్స్ వచ్చి బ్రాంచెస్ వచ్చి అలాగా మనము కూడా మొత్తం ఈ ఎనర్జీ స్ప్రెడింగ్ చేయాలి. ఆ బ్రాంచెస్ లాగా, ఆ లీవ్స్ లాగా, ఫ్రూట్స్ లాగా, ఫ్లవర్స్ లాగా మనం అంత వైడ్‌గా స్ప్రెడ్ చేయాలి అనే ఒక కాన్సెప్ట్ అనిపించింది. Thank you for you. Thank.
హలో మాస్టర్స్, ఈరోజు లీచీ ఫ్రూట్ ఫ్రూట్ తిన్నప్పుడు చాలా అద్భుతంగా అనిపించింది. మనం పైన ఉన్నప్పుడు కింద చూసేసి వీళ్ళు లీచీ ఫ్రూట్ తింటున్నారు, ఇంత అనుభవిస్తున్నారు, ఎలా ఉంటుంది అని ఆలోచిస్తాం అన్నట్టు అక్కడ. సో ఈరోజు ఎలా అనిపించిందంటే, అబ్బా ఇది తినడానికేనా నేను ఇక్కడ కిందికి వచ్చింది అనేసి అనిపించింది. చాలా అద్భుతంగా ఉండింది. సో మనం ప్రతి ఒక్క అనుభవంని అద్భుతంగా ఆ, ఎలా ఎంజాయ్ చేయాలో అనేది మళ్ళీ నేచర్ నుండి నేర్చుకోవడం, మళ్ళీ ఫ్రూట్ ద్వారా నేర్చుకోవడం చాలా చాలా నచ్చింది. And thank you for this time and space and wonderful people and energies. And thank you, thank you so much my dear masters. Thank you.
ఇందాక నా ఎక్స్‌పీరియన్స్ చెప్పేటప్పుడు ఆహ్, ఈ యొక్క పాయింట్‌ని మిస్ అయ్యాను. ఏంటంటే ఫ్రూట్ తినేటప్పుడు దాని జ్యూస్ అంతా నా హ్యాండ్స్ మీదకొచ్చింది. హ్యాండ్స్ మీదకొచ్చినప్పుడు బగ్ అలాంటిది అవి మకరందం తింటారు కదా! ఈ అవి నా చుట్టూ తిరిగింది. అంటే మనము అంత ఎనర్జీఐజ్, అంత హ్యాపీనెస్, ఆ బ్లిస్‌నెస్ స్టేట్‌కొచ్చినప్పుడు అందరూనే మనని అంత అట్రాక్టివ్ అయితారు అనే ఆ ఫీల్ వచ్చింది. మనం ఎప్పుడైతే ఆహ్, ఆ స్టేట్‌కి ఎదగాలి అందరూనే అనే ఆ ఫీల్ వచ్చింది. అది. Thank you so much.
So, అప్పట్లో మన ప్రబోధ్ మాస్టర్‌ది గుడాకేశ ప్రోగ్రామ్ వినేవాడిని. దానిలో సార్ చాలా సార్లు చెప్పేవారు. ఒక బుక్క కనీసం సిక్స్టీన్ టైమ్స్ ఆ పచనం చేయాలి అని అంటుంటే ట్రై చేసేవాళ్ళం కానీ సిక్స్టీన్ టైమ్స్ ఎప్పుడూ రీచ్ కాలేదు. కానీ మావాడు అదొకటి, that is one. రెండవది ఇంకో డైమెన్షన్ ఏంటంటే మనము తన్మయత్వంతో తింటూ ఉండాలి. అప్పుడు మనం ఏదో తింటున్నాం అని కాదు, ఫుడ్ తినడం వల్ల మనం అలా ఎనర్జీ యూనివర్స్‌కి ఎనర్జీ ఇస్తున్నట్టుగా ఆహ్, అనుభూతి చెందాలి. ఆటోమేటికల్‌గా మనకు రావాల్సింది మనకు వస్తుందని. సో, ఇది సార్ చెప్పింది. నేను చాలాసార్లు ట్రై చేశాను, ఎక్స్పీరియన్స్ చేయలేదు. కానీ మా వాడు తింటూ ఉంటే వాడు ఇలా తన్మయ తన్మయత్వంతో తింటూ ఉంటాడు. ఓకే, నేను ఆ లీచీ టేస్ట్ని ఆ రకంగా చూసా. సో, వీలైనంత వరకు తన్మయత్వం చెందడానికి ట్రై చేశా. అండ్ ఫస్ట్ అండ్ యాక్చువల్గా నా లైఫ్లో నేను ఫస్ట్ టైం లీచీ ఫ్రూట్ తినింది, ఎప్పుడు తినలేదు. కానీ అంటే నేను ఎప్పుడూ లీచీకి కొద్ది దూరంగానే ఉంటాను, కానీ చాలా ఎంజాయ్ చేశాను యాక్చువల్గా. అంటే ఈ లీచీ ఫ్రూట్ ఇంత బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో సో ఆ రకంగా I felt అంటే కొన్ని బేసికల్గా మా ప్రజెంట్ మూమెంట్ తన్మయత్వంతో ఎంజాయ్ ఎంజాయ్ చేయడము, ఆ ఫ్రూట్ని ఎంజాయ్ చేయడము, అది నేను ఎక్స్పీరియన్స్ చేసిందండి.
Thank you all masters. Fruit experience was wonderful. అసలు ఇచ్చింది ఇంత ఫ్రూట్, దాన్ని ఎయిట్ మినిట్స్ తినమంటే ఎలా తింటామండి అసలు? ఏదో యాపిల్ పండు ఇచ్చినట్టు ఏ- చిన్న ఫ్రూట్ ఎయిట్ మినిట్స్ తినమంటే అది సర్ప్రైజ్ అనిపించింది. సరే ట్రై చేద్దాం అనుకున్నాను, ఒక వారంలో వెళ్ళిపోతుందిలే మనకు బట్టి కూర్చుందాం అనుకున్నాను. కానీ ఫస్ట్ ఒక బైట్ తిని అలా జ్యూస్ వెళ్తుంటే దాన్ని జ్యూస్ సక్ చేసుకుంటూ అసలు దాన్ని ఆనందం మెల్లి మెల్లిగా చేసుకుంటూ ఒక టూ బైట్స్ తర్వాత మెల్లిగా వెయిట్ చేసి ఇంకో బైట్ని ఇంకొక వస్తే వెయిట్ చేస్తుంటే దాని యొక్క ఆనందము, దాని యొక్క అనుభూతి తీసుకుంటూ తింటే అది ఒక different experience. I want everyone to try that one. I did not feel that for initially it is possible eight minutes, but ఒక్కొక్క బైట్ తినుకుంటూ వెయిట్ చేసుకుంటూ దాన్ని ఎంజాయ్ సంతృప్తిగా సంతృప్తిగా తిన్నట్టు ఒక ఫ్రూట్ని, ఎంత చిన్న ఫ్రూట్ని దాని యొక్క ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ దాన్ని తింటే అది మన బాడీలో కూడా అన్ని సెల్స్ యాక్టివేట్ అవుతుంది. దానికోసం ఇంకా నెక్స్ట్ బైట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి అన్నమాట అవి. It was wonderful experience. Thank you for that good experience.
నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఈరోజు ఇలా కలవడం అనేది చాలా బాగుంది. సో బేసికలీ ఫ్రెండ్స్, ఇక్కడికి మేము ఎవ్రీ వీక్ వస్తూ ఉంటాము. ఆ, చూసిన చెట్లే ఎన్నోసార్లు వచ్చినాము, ఎన్నోసార్లు ఇలా ట్రెక్కింగ్ చేసుకుంటూ ఫన్ చేసుకుంటూ చాలాసార్లు వచ్చినాము. కానీ ఈసారి వెరైటీ ఏంటంటే ప్రతి చెట్టుని అనుభూతి చెందడము. నేనైతే స్పెషల్లీ లాస్ట్ టైము అంటే చి- చిన్న ఫన్నీ ఇన్సిడెంట్సే కావచ్చు, లాస్ట్ టైం ఫ్రెండ్స్ తోటి వచ్చినప్పుడు ఒకసారి ఏమైందంటే నేను చెప్పులు వేసుకోకుండా ఇలా రావడం జరిగింది. ఇంకా అందరు నన్ను అన్నారు అన్నట్టు, అరే నీ అతి నువ్వు అని. అంటే మనం ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా చేస్తున్నామా ఏంది అని చెప్పేసి నాకు డౌట్ వచ్చి మళ్ళీ లైక్ చెప్పులు వేసుకొని రావడం, ఆ షూ వేసుకొని రావడం ఇట్లా చేసిన. బట్ ఈసారి నాకు కంపెనీగా చాలామంది వచ్చినారు and I was able to feel it. కలిసిపోయాను, మంచిగా చెట్లతోటి ఉన్నాను, వాటిని హగ్ చేసుకోవడము అన్నీ కూడా చాలా మంచిగా జరిగినాయి. స్పెషల్లీ ప్రకృతిలో ఉండడమే ఒక సహజతత్వాన్ని మనకు నేర్పిస్తుంది. మన meditation కూడా అదే, సహజమైన శ్వాసను గమనించడం అని చెప్పేసి అని అంటుంటాము. అంటే సహజంగా జరుగుతున్నది, న్యాచురల్గా ఉన్నది మన ఒరిజినల్ స్థితి, దాన్ని మనము అనుభూతి చెందుతూ ఉంటాము. ఇలాంటివి వచ్చినప్పుడు మన ఒరిజినల్ స్థితిని మనకు మనము పరిచయం చేసుకుంటూ ఉంటాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆ, మనందరికీ, పిఎంసి ద్వారా ఇది అందరూ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా యొక్క ఆ, ధన్యవాదాలు. Thank you so much. Atlanta నుంచి ఈరోజే నాకు రోల్ ఇవ్వడం జరిగింది. ఈరోజే నేను పిఎంసి ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్గా నన్ను నేను మలుచుకున్నాను. Thank you so much ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆనంద్ గారికి అండ్ పి పిఎంసి ప్రేక్షకులందరికీ కూడా. ఆ, ఇప్పటి నుంచి ఏమన్నా ఇంటర్నేషనల్గా ఏమన్నా జరిగితే నా వంతు సహాయం నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you. Yeah, lychee fruit తినడం జరిగింది. అసలు చాలా అద్భుతం. అసలు ఫ్రూట్స్ అనేది మన సహజంగా వచ్చినది ఏదైనా కూడా మనకు రామాయణంలో కూడా ఏం చెప్పినారంటే ఆయన మొత్తం పండ్లు తిని ఉన్నారు అనేది మనకు తెలిసిన విషయం. ఆ పండ్లు కూడా ఏంటంటే ఆయన ఏదైతే చెట్టు నుంచి తీసుకుంటామో అదే ఫ్రెష్. మనము వేరే అన్నిట్లలో మనం చూసేటి ఫ్రెష్ అనుకుంటాము, అది అనుకుంటాము. బట్ డైరెక్ట్గా వచ్చింది, న్యాచురల్గా ఉన్నది, దానికి ఎటువంటి చేంజెస్ చేయకుండా ఆ, మనం తిన్నది ఎంతైతే న్యాచురల్గా ఉంటుందో అంతే న్యాచురల్ స్థితి మన లోపల కూడా మనం అలవాటు పరుచుకుంటాము. ఈరోజు దాన్ని ప్రతి క్షణము ప్రతి ఒక్క నమ్లే ఒక్కొక్క దాంతో మనం సెన్స్ చేయడం జరిగింది. సో అది చాలా అద్భుతమైన విషయం. ఆ, దాని గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే. సో అదంతా కూడా ఈరోజు ఒక ఒక ఆత్మానుభూతి.
నాలో నేను ఉన్నాను, నాతో ఉన్నాను అన్నట్టుగా ఒక ఫీలింగ్ వచ్చింది. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ శీతల్ మాస్టర్ గారికి అండ్ దీనికి సహకరించిన మా అట్లాంటి మాస్టర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఈ ట్రెక్కింగ్ ఎంత అద్భుతంగా ఉందో మాటల్లో చెప్పలేము అసలు. సో ఇప్పుడు పీక్స్లో ఉన్నాం అనమాట. ఏదైతే లాస్ట్ పాయింట్ ఉందో ఈ యొక్క పర్వత శిఖరం మీదకి వచ్చాము. పర్వతారోహణ కంప్లీట్ అయిపోయింది. This is amazing experience. Trees నుంచి ఎంతో నేర్చుకోవచ్చు మనం, దాన్ని మనం ఎక్స్పీరియన్స్ చెందుతూ ఉంటాం ఇట్లా మనం టైం స్పెండ్ చేసినప్పుడు. అండ్ ఈరోజు ఇక్కడ ఒక ప్రాసెస్ కూడా బ్యూటిఫుల్గా చేయడం జరిగింది. లిచ్చి ఫ్రూట్ని మినిమం సెవెన్ మినిట్స్ దాన్ని టేస్ట్ చేయాలి. That is the task. Zen masters అందరూ ఒక టీ తాగినప్పుడు ఆ టీ తాగడం అనే ప్రాసెస్ని గంట సేపు చేస్తారు. ఒక అందరూ రౌండ్గా కూర్చొని మధ్యలో కట్టె పుల్లలు పెట్టేసి ఆ టీని ఆ కాంచడం అనేటువంటి హీట్ చేయడం అనే ప్రాసెస్ని చూస్తూ ఉంటారు. అదొక meditation. అయిపోయిన తర్వాత గ్లాస్లో ఒక పర్సన్ వచ్చి ఆ గ్లాస్లో ఆ టీ ఆ వేసే విధానం ఏంటి, పట్టుకునే విధానం ఏంటి, ఇచ్చే విధానం ఏంటి, ఎవ్రీ మూమెంట్లో అవేర్నెస్ అంత పీక్స్లో ఉంటుందన్నమాట. అండ్ ఆ టీ తాగుతున్నప్పుడు ఒక్కొక్క సిప్ ఆ అనుభవము ఆ అనుభూతి అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఈరోజు ఇక్కడ లిచ్చి ఫ్రూట్ ఎక్స్పీరియన్స్ దానికి మించి ఉందన్నమాట. చాలా అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఇది. బేసిక్గా మనం ఒక ఫ్రూట్ కానీ, తీసుకునే వాటర్ కానీ, తినే ఫుడ్ కానీ ఏదైనా ఎంత వీలైతే అంత స్లోగా చేయాలి ఆ ప్రాసెస్. Then దాని యొక్క ఎస్సెన్స్ అంతటిని మనం తీసుకుంటాం. This is amazing experience, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చిన అట్లాంటా మాస్టర్స్ అందరం దీన్ని ఎంతో ఎంజాయ్ చేసాం. అండ్ ఇప్పుడు ధ్యానం చేయబోతున్నాం. ఈ meditation అట్లాంటాలో రాబోయేటువంటి మెగా పిరమిడ్, ఆ పిరమిడ్ గురించి ఈ యొక్క meditation. హాయిగా కూర్చుందాం, మన బ్రెత్కి మనం కనెక్ట్ అవుదాం. శ్వాస మీద ధ్యాస, మన ధ్యాన శక్తి అంతా రాబోయే మెగా పిరమిడ్ కోసం విశేషంగా ఒక ప్లేస్లో పిరమిడ్ రావడం అంటే కొన్ని లక్షల మంది కోట్ల మంది ధ్యానం నేర్చుకోవడం. ఒక ప్లేస్లో పిరమిడ్ రావడం అంటే లక్షల మంది కోట్ల మంది శాకాహారులు కావడం. పిరమిడ్ రావడం అంటే ఎంతోమంది ఆ పిరమిడ్ని చూసి తద్వారా కొన్ని లక్షల కోట్ల పిరమిడ్లు భూమి మీదకి రావడం. పిరమిడ్ అన్నది ఏకత్వానికి symbol. We are all one. ఎంత పెద్ద పిరమిడ్ వస్తే అంత గొప్ప శక్తి ఈ భూమాతకు అందుతుంది. పిరమిడ్స్ వల్ల ఎన్నో అద్భుతాలు జరిగాయి, మనందరికీ తెలుసు. పిరమిడ్ వల్ల ఓజోన్ లేయర్ హీల్ అవుతుంది. పిరమిడ్ వల్ల విశేషమైన ఎనర్జీ మనం స్వీకరిస్తాం. పిరమిడ్లో ధ్యానం చేసి కొన్ని కోట్ల మంది వారు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందారు. పిరమిడ్ అన్నది ఆరోగ్య ప్రదాయిని, సర్వరోగ నివారిణి. పిరమిడ్లో ఉంచిన వాటర్ మనం తీసుకోవడం వల్ల ఆ వాటర్ మనల్ని ఎంతో ఎనర్జైజ్ చేస్తుంది. పిరమిడ్లో మనం పడుకొని నిద్రపోవడం వల్ల తక్కువ సమయంలో మనం పూర్తి శక్తిని మనం పొందుతాం. ఊరికో హాస్పిటల్ ఉంటుంది, దానికంటే ముందు ఉండాల్సింది ఊరికో పిరమిడ్. ఎక్కడ పిరమిడ్ ఉంటుందో అక్కడ హాస్పిటల్తో పని లేదు. ఈ అట్లాంటాలో రాబోయే ఆ mega pyramid, Patriji mega pyramid, ఆ యాస్ట్రల్ వరల్డ్లో ఉన్న ఆ మెగా పిరమిడ్ని ఈ భూమి మీద దించుదాం. సమస్త భూమండలానికి రోల్ మోడల్గా నిలిచే పత్రిజీ మెగా పిరమిడ్ని మనందరం ఆహ్వానిద్దాం.
నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం. Let us big claps to meditation, this mountain, this nature and Patriji mega pyramid. Patriji mega pyramid కి, పత్రిజీ మెగా పిరమిడ్ కి, పత్రిజీ మెగా పిరమిడ్ కి. P M P, Patriji mega pyramid, P M P జయ హో. P M P, say loudly. P M P, P M P, P M P.